అబ్బా దొరికింది. ఏయ్ ఎవరయ్యా నువ్వు అలా లోపలికి వస్తున్నావు? అతడు అడగడానికి నువ్వెవర్రా? నేను ఓనర్నిరా. అవునా? అయితే టేక్ this. అమ్మయ్యా, నీకెంత ధైర్యం ఉంటే నా బాత్రూమ్లో యూజ్ చేస్తావు? నీ బాత్రూమ్ ఏంటి పబ్లిక్ టాయిలెట్ కాదా? ఏయ్ ఇది నా ఇల్లురా, నేను ఇంటి ఓనర్నిరా. మరి బయట టాయిలెట్ అని బోర్డు పెట్టారు. ఒరే ఎదవా, అది టాయిలెట్ కాదురా, టూలెట్.
Acho chango eh.
అంటే ఇల్లు అద్దెకిస్తాం. వన్ సెకండ్ ఆగరా రే, నన్ను వదిలేరా బాబు. స్వీటే, నేను ఒకటి చెప్తా వినొద్దు. సరే. యహ వినో, నేను ఒకటి చెప్తా వినొద్దు. సరే. యహ వినో. హే నువ్వే విను అంటావు వినొద్దు అంటావు, ఏం ఎటకారమా? నీ మొహం, నేను అనింది వినొద్దని కాదు, వినోద్ని కాల్ చేయమని చెప్తున్నా. అది వినోదా? నేను ఇంకా వినొద్దు అనుకున్నా. హలో వినోద్. రే లక్కీ, అర్జెంట్ చాలు వస్తున్నా. అవును మమ్మీ, ఫాస్ట్గా పోయి బాత్రూమ్ నుంచి టూత్ పేస్ట్ తీసుకోరాపు. ఎందుకు మమ్మీ చెప్పింది చేయరా నువ్వు? ఏందో ఇదో మమ్మీ. ఏం చేస్తున్నావు మమ్మీ? ఏం లేదురా, కూరలో ఉప్పు తక్కువైంది. ఈ పేస్ట్లో ఉప్పు ఉండదంటగా, అందుకే పేస్ట్ కూరలో వేస్తున్నాను. అందుకనే మమ్మీ ఇన్ని రోజులు నీ వంటలు అదో రకంగా ఉన్నాయి. అమ్మా నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. అవునా? అమ్మాయి పొద్దున్నే లేస్తుందా? నీకంటే ముందు పొద్దున్నే నాలుగు గంటలకు లేస్తుందమ్మా. సూపర్. కాఫీ ఎలా పెడుతుంది? ఒక్కసారి తాగితే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుందమ్మా. ఎక్సలెంట్. వంట బాగా చేస్తుందా? బాగా చేస్తుందానా? మా నువ్వే చూస్తావుగా. లేవే ఒసే లేవే. సూపర్ మా, ఇప్పుడు కాఫీ పెడుతుంది చూడు, ఎక్సలెంట్గా ఉంటుంది. కాఫీ. అత్తగారు కొంచెం కాఫీ ఇస్తారా? రే నువ్వైనా తేరా. ఎక్సలెంట్, వంట అద్భుతంగా చేస్తుందమ్మా. అత్తయ్య గారు సాంబార్లో ఉప్పు వేయాలా చక్కెర వేయాలా? కొంచెం గమాక్షన్ అయ్యమ్మా. ఓకే అత్తయ్య.
అది ఒక్క నిమిషమ్మా. ఎస్కేప్. నాకు ఎగ్జామ్లో వందకి తొంభై తొమ్మిది మార్కులు వచ్చాయి. కాపీ కొడితే ఎవరికైనా వస్తాయి. అవునా? నా బంగారు కొండే, ఆ ఒక్క మార్క్ కూడా కరెక్షన్ చేసేవాడు మర్చిపోయింటాను నాన్న, లేదంటే వందకి వంద వచ్చేవి. వాడు బొంద. ఎవరికి ఉపయోగం? అన్ని మార్కులు వచ్చినా ఫోన్లో బస్ టికెట్ ఎలా బుక్ చేయాలో తెలియదు. పోరా. అవునా అన్నయ్య, నీకు అన్ని మార్కులు వస్తాయని కల్లో కూడా అనుకోలేదురా. అది నైన్ అయి ఉంటుంది, బై మిస్టేక్ నైంటీ నైన్ వేసి ఉంటారు. ఫీల్ అవ్వకు. అవునా? అలా రాకూడదే. నా పేపర్ ఉంది కదా మామ, చూసి రాసావు, అలా ఎలా వచ్చింది? చిన్నప్పటి నుంచి చూస్తున్నా, పైసా ఖర్చు పెట్టాడు పిసినారుడు. ఈసారి ఎలాగైనా సరే వీడి దగ్గర ఖర్చు పెట్టించాలి. మామ ఆకిలిగా ఉందిరా, ఏమన్నా కొనీరా.
సరే, ఏం కావాలో చెప్పు.
మామా గోపి చాట్ తిందామా?
ఏ హెల్త్కి మంచిది కాదురా, పింపుల్స్ వస్తాయి.
పోనీ మసాలా చాట్ తీసిరా.
ఏయ్ మసాలా ఎక్కువ తినకూడదురా, కడుపులో మంటగా ఉంటుంది.
మామా at least five rupees biscuit తీసి మామా.
ఆకలికి బిస్కెట్ ఏం సరిపోతుందిరా, ఇంకేదైనా చెప్పు.
రేయ్ వన్ రూపీ చాక్లెట్ అన్న తీసిరా, నాకు సరిపోతుంది.
మామ నీ పళ్ళు పుచ్చిపోతే ఎవడు రెస్పాన్సిబిలిటీ? వద్దు మామ, నీకేం కాకూడదు.
హలో, అవునా? సరే అండి.
ఏమైంది మామ? ఎవరు?
మన పక్క వీధిలో ఫ్రీగా అన్నదానం చేస్తానంట్రా.
అవునా, పద మామ పద.
ఈ ఫోన్లో సిమ్మే లేదురా, ఇప్పుడు బయటపడిందిరా నీ అసలు రంగు. ఫ్రీగా వస్తే ఫోన్ కూడా తినేట్టుకున్నది ఎదవా. హలో, నేను చెప్పిన లొకేషన్కి వచ్చేరా. హలో హలో, ఛ కాల్ కట్ అయింది మామా. అయ్యో అవునా, కాల్ కట్ అయిందా మామా? ఇదో ఈ బ్యాండేజ్ నాకెందుకురా? నువ్వే కదా మామా నీ కాల్ కట్ అయిందన్నావు, అందుకే బ్యాండేజ్ ఇచ్చా. వద్దు మామా. బ్రో నీకు విషయం తెలుసా, నా వైఫ్కి నా పైన చాలా లవ్, చాలా కేరింగ్. అవునా బ్రో, సూపర్. మా వైఫ్ కూడా అంతే, నా పైన చాలా లవ్. నేను ఇంటికి వెళ్ళేదాకా అన్నం కూడా తిందు. అవునా, నిజంగా చాలా గ్రేట్ బ్రో. నీతో కలిసి తినడం కోసం వెయిట్ చేస్తుందంటే చాలా గ్రేట్. ఎలాగో చెప్పు బ్రో నాకు కూడా. అలా కాదు బ్రో, నేను వెళ్ళి వంట చేస్తేనే కదా మా వైఫ్ తినేది, అలా చెప్తున్నా. <laughs> అవునా, నిజంగా గ్రేట్ బ్రో, సూపర్. నిన్న నైట్ నాకు కల వచ్చిందిరా. అవునా, ఏంట్రా కల? ఎందుకు ఏడుస్తున్నావు, ఏంటా కల? నిన్న కల్లో నువ్వు వచ్చావు మామా. వచ్చి కల్లో నువ్వు పైకి పోయినావు మామా. అయ్యో అవునా, ఊరుకోరా ఊరుకో, కల ఇంకా ఉంది విను మామా. వదురా, నాకంతా అర్థమైపోయింది. నేను పోయానని ఏడుస్తున్నావు అంతేగా. ఊరుకోరా, ఏడవకు. రేపు నీకు వచ్చే కల్లో నేను చనిపోయి మళ్ళీ తిరిగి బతికొస్తాలే. రేపు ఆ కల రాదు మామా, నాకు తెలుసు. నీకెలా తెలుసురా? ఎందుకంటే ఆ కల నిన్నే వచ్చింది కదా మామా.
అంటే నువ్వు ఏడ్చింది నేను మళ్ళీ తిరిగి బతికొచ్చానా? చెప్తా ఉండు. అయ్యో మామా అయ్యో, ఇప్పుడు నీకేమైంది మామా? నీకేమైనా కలొచ్చిందా? అవును మామా, నాకు నువ్వు పైకి పోయినట్టు కలొచ్చింది. నా అప్పు తీర్చుకున్నాను, నువ్వు పైకి పోయావే, ఇప్పుడు నా పరిస్థితి ఏంటో.